ఈ మధ్య ఒక వార్త వచ్చింది. జర్మనీలో ఒక నర్సు కరోనా వైరస్ వ్యాక్సిన్ బదులు ఈ సెలైనో సాల్ట్ వాటరో ఏదో అందరికీ ఎక్కించి ఒక 8,000 మందికి వ్యాక్సిన్ బదులు ఇది ఎక్కిచ్చేసింది. అది ఎందుకు అని అంటే నాకు అసలు ఈ వ్యాక్సిన్ సంపర్థం లేనిది, అందుకని దాని నుంచి సేవ్ చేయటం కోసం ఇది చేశాను ఆమె అన్నది. ఆమె మీద కేసులు పెట్టారు. ఆ కేసు ఏదో కొట్టేశారు, ఆమెకి ఏ విధమైన శిక్ష అయ్యలేదు, వదిలేశారన్నారు. అదేమంటే దాని గురించి మీకు ఏమైనా వివరాలు తెలుసా?
యా, నేను అప్పుడు ఫాలో అయ్యానండి ఒక మెడికల్ జర్నలిస్ట్గా. Because యుఎస్లో ఉన్న ముగ్గురు నలుగురు సీనియర్ ఫిజిషియన్స్తో మేము ఎప్పుడూ రెగ్యులర్గా టచ్లో ఉన్నాము, ఎస్పెషలీ కరోనా వ్యాక్సిన్ సంబంధించి. ఇదేం జరిగిందని అంటే, ఆ nurse, she a head nurse, she was responsible for one unit అండి. అంటే జర్మనీలో ఈ కరోనా వ్యాక్సిన్స్ అన్నీ వచ్చి పెట్టినప్పుడు ఒక్కొక్క కేంద్రం ఒక్కొక్కరికి అలాట్ చేశారు. ఒక కేంద్రం పిల్లలకి, ఒక కేంద్రం పెద్దవాళ్ళకి, ఒక్కొక్క ఉద్యోగం చేసే వాళ్ళకి అని ఇట్లా కేంద్రాలుగా యూనిట్స్గా పెట్టారు. ఈవిడ ఒక ఎల్డర్లీ పాపులేషన్ యూనిట్లో తను డ్యూటీ ఉంది. నేను హిపోక్రటిక్ ఓత్, ఫిజిషియన్ ఓత్ తీసుకున్నట్టే నర్సెస్ కూడా ఉంటుంది ఓత్. కానీ ఆ మహాతల్లి, ఆమె కాళ్ళు పట్టుకోవాలంటే జర్మనీ పోవాలి, దూరం కాబట్టి ఇక్కడి నుంచే దండం పెట్టాలి. తను నమ్మిన సైన్స్ ప్రకారం ఇది తప్పు అని తెలుసుకుంది కాబట్టి తను కరోనా వ్యాక్సిన్ టోటల్గా తీసి పక్కకు పెట్టి సెలైన్ వాటర్ని ఇంజెక్ట్ చేసింది 8,600 చిల్లర. లాస్ట్కు కోర్టులోకి వెళ్ళిన తర్వాత తను అన్నది,
ఆమె లైసెన్స్ క్యాన్సిల్ చేయలేదా మరి?
యా, 6 నెలలు ఆమెని సస్పెన్షన్లో పెట్టింది ప్రభుత్వం. నువ్వు ఇట్లా చేయడం తప్పు కదా అని కేసు పెట్టింది ఆమె మీద. సో కోర్టులో వచ్చింది కేసు కూడా. వచ్చిన తర్వాత ఆమెని ప్రజెంట్ చేయమంటే ఆమె లాయర్ అదే అన్నాడు, ఎస్ ఆమె వ్యాక్సిన్ పక్కకు పెట్టిన మాట వాస్తవమే, ఆమె సెలైన్ ఇచ్చిన మాట వాస్తవమే, with a good spirit she did it. దాంట్లో కొంతమంది కరోనా వ్యాక్సిన్ కూడా కలిపింది, కొంతమందికి, మెజారిటీ మీరు అన్నట్టు వాళ్ళకి ఏం లేదు, సెలైన్ వాటర్ ఇచ్చింది. కానీ ఇది గుడ్ స్పిరిట్స్లోనే చేశాను నేను, ప్రజల ఆరోగ్యం సర్వనాశనం అవ్వాలని నేను చేయలేదు. It is the good spirit I did it, but I did not do intentionally, it is a fabricated thing అనుకుంటా. అంటే మరి నువ్వు ఆమె she anti vacciner, అంటే ప్రపంచంలో తన స్టోరీసు, ట్విట్టర్లు, హ్యాండిల్స్లో తను వ్యాక్సిన్ బోగస్ అని అప్పటికే ఓహో అని ప్రచారంలో ఉంది ఆమె. సో ఇదంతా విన్న కోర్టు, ఈమె చేసిన తప్పు వల్ల నష్టమేం జరగలేదు కదా, ఈ 8,900 మంది ఆరోగ్యం ఎట్లా ఉంది ఫస్ట్ కనుక్కోండి అని గవర్నమెంట్ని అడిగింది. గవర్నమెంట్ అనేది వాళ్ళ ఆరోగ్యం చక్కగా ఉంది అని. ఇది జరిగిన వాదనలు. సో వాళ్ళు చక్కగానే ఉన్నప్పుడు ఈమెను ఎందుకు నేను పనిష్ చేయాలి, సో నువ్వేం తప్పు చేయలేదు కాబట్టి I'm exempting her, please go away అని గవర్నమెంట్ని పట్టుకొని ఆ 8,000 9,000 మందిలో ఇంకెవరైనా మీకు చెప్పండి పోయి, ఇట్లా మీరు వ్యాక్సిన్ కాదు ఇది తీసుకున్నారు, సెలైన్ వాటర్ దొరుకుతున్నారు, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వ్యాక్సిన్ తీసుకోండి అని ఇప్పుడు అడగండి అన్నది.